నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద స్త్రీ శక్తి ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. ఆర్టీసీ అధికారులు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ టీడీపీ స్థాపించిన నాటి నుండి మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. ఎన్నికలకు ముందు చెప్పిన విధంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం నేటి నుంచి ప్రారంభించడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ పథకానికి ప్రభుత్వం ప్రతి నెల 162 కోట్ల రూపాయలు చెల్లిస్తుందని, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను టీడీపీ నాయకులు ప్రజలకు వివరించాలని సూచించారు.
అందరికీ నమస్కారము. మరొకసారి happy Independence Day to all. Government ఏదైతే ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసిందో స్త్రీ శక్తి అంటే ఉచిత ప్రయాణ బస్సు, అవి ఏంటనేది మీకు డిఎం గారు చెప్పారు, ఏ బస్సులో ఎక్కాలి అనేది. తర్వాత ప్రయాణం చేసేటప్పుడు కూడా సరైన కార్డ్స్ అంటే లైక్ ఆధార్ కార్డ్ కావచ్చు, ఓటర్ కార్డు, పాన్ కార్డ్, ఇవి క్యారీ చేయండి. సో ఇలా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేయడం వల్ల ఏంటంటే ఒక చిన్న పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. చాలామంది పర్సనల్ వెహికల్స్ యూజ్ చేయాల్సి వస్తుంది. అది టూ వీలర్స్ కావచ్చు, కార్ కావచ్చు, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. సో ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది యూటిలైజేషన్ పెరుగుతుంది ఈ ఫ్రీ బస్ ప్రొవైడ్ చేయడం వల్ల. సో దయచేసి ఈ ఉచిత బస్ అనేది
గూడూరు మొత్తం 2 డిపోలు, ఇట్లా వాకాడ్ డిపో, వార్డ్ డిపోలో ఉన్నటువంటి బస్సులన్నిటి కూడా ఇప్పుడే చెప్పారు డిఎం గారు. వాకాడ్లో అయితే అన్నీ ఫ్రీ, ఒక చెన్నై బస్సు తప్ప అన్నీ ఫ్రీ. ఇక్కడ కూడా దాదాపు 49 బస్సులు ఫ్రీగా ఈరోజు మహిళలకు ఇచ్చేటువంటి కార్యక్రమం ఉంది. అలాగే ఈ యొక్క బస్సుల్లో పిల్లలు కానివ్వండి, మహిళలు కానివ్వండి, ట్రాన్స్జెండర్స్ కానివ్వండి, అందరూ కూడా ఫ్రీగా ఇచ్చే కార్యక్రమం. ఇందాకే మేము ఒక చిన్న ఫంక్షన్ పోతే అక్కడ దాదాపు ఒక 20-30 మంది ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. అయ్యా అన్న సునీల్ అన్న, ఏం బస్సులు మాకు లేవా అని అడిగారు. మేము చెప్పి, అమ్మ మీకు కూడా బస్సులు ఫ్రీ అమ్మా అంటే వాళ్ళకి అర్థం కాలే. నువ్వు నిజం చెప్పు, నా తమాషా పడుతున్నావు అంటే, నిజం తల్లి మీకు ఇచ్చారమ్మా అంటే వాళ్ళు హ్యాపీగా చప్పట్లు కొట్టి. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఇక్కడ చేశాం. అలాగే అక్కడ మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మన లోకేష్ బాబు గారు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇప్పుడు మగవాళ్ళు దయచేసి టికెట్లు అయితే పెట్టాలా, మగవాళ్ళకి ఫీ లేదు, గుర్తుపెట్టుకోండి. బస్సు ఎక్కేసి గమ్ముంటే కుదరదు, టికెట్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలా. ఆడవాళ్ళకి మాత్రం మీ ఐడి కార్డులు చూపించండి. అది ఏదైనా కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, లేకపోతే ఆధార్ కార్డు కావచ్చు, ఏదైనా మీ ఐడి కార్డు ఉంటే మీ అందరికీ ఫ్రీ అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తూ, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. Thank you.